హాయ్ అండి, నాటినప్పుడు చెట్టు అండి ఇది. దవనము చిన్న బిర్యానీ పాట్లో నాటాను కదా, దాన్ని కట్ చేసినప్పుడు నాటింది. తర్వాత చిగుళ్ళు వచ్చి పెద్ద మొక్క అయింది. దీన్ని నేను ఇప్పుడు ఒక పెద్ద వేరే కుండీలో నాటుకున్నాను. పెద్ద అంటే పెద్దది కాదు, ఒక 18 ఇంచెస్ ఉంటుందో ఏమో తెలియదు కూడా, అంత చిన్నదన్నమాట. దాంట్లో నాటుకున్నాను అనమాట. ఎందుకంటే అది మరీ చిన్న బౌల్ అయిపోయింది. మొక్క అన్నది బాగా పొడవైపోవటం, ఎటు పడితే అటు వేలాడిపోతుంది. ఈ విధంగా నేను దీన్ని నాటుకున్నాను అన్నమాట. ఎందుకంటే దవనం అన్నది మనం ఎప్పుడు ఇంట్లో ఉంచుకోదగ్గది, చాలా సువాసన కలిగించేది కాబట్టి ఇటువంటి వాటిని మనం జాగ్రత్తగా నాటుకోవాలి. మరి దానికి ఎటువంటి మట్టి వేశానంటే ఎర్రమట్టి, ఇసుక, అలాగే మన vegetable peels, onion peels, egg peels అవన్నీ అడుగులో వేసేసాను. ఆకులు అవన్నీ వేసాను, ఇంకా నాటేశాను అనమాట. అయితే ఇప్పుడు ఒక సమస్య వచ్చి పడింది. ఆ సమస్య ఏంటంటే, ఈ దవనాన్ని చూస్తూ ఉంటే చిన్నది ఇంకొక మొక్క ఉండే, దానికి ఏదో ప్రాబ్లం వచ్చేట్టుగా ఎందుకో చనిపోతుందా ఎండిపోతుందా ఏమీ అర్థం అవ్వలేదు. రోజు దాన్ని చూస్తున్నాను, ఏమైందా ఏమైందా అనుకునేటప్పటికి చూశాను. మీరే చూడండి. ఇప్పుడు దీనిపైన అన్నమాట ఒక పురుగు అన్నమాట ఆశించింది అన్నమాట. అది పచ్చగా ఉంది, ఆకుల్లో కలిసిపోయింది, దూరం నుంచి కనపడట్లేదు. అయితే దీనిని మనం ఎలాగ గుర్తించవచ్చు అని అంటే చాలా ఈజీగా మనం గుర్తించవచ్చు. ఇవి ఎప్పుడు కూడా విసర్జించే విసర్జకాలు ఉంటాయి కదా, చూడండి అది పచ్చగా ఉంది, ఆకులన్నీ తినేస్తుంది. ఆ పచ్చగా విసర్జకాలు ఉంటాయి కుండీ అడుగును మనం చూస్తే. మీకు ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఫిష్ ఫుడ్ ఎలా ఉంటుందో చిన్న చిన్న గుళికల్లా అలా బ్లాక్గా, ఇంకా ఒక్కొక్కటి అదేం ఆకులు ఎక్కువ తింటే గ్రీన్గా ఇలా కనపడుతూ ఉంటాయి అన్నమాట. చూడండి బౌల్ కింద ఇలా ఉంటాయి అన్నమాట, చిన్న చిన్నవి. దీన్ని బట్టి మనం ఈజీగా గుర్తించవచ్చు ఏదైనా పురుగు ఆశించిందా ఏంటని. మొక్కలకి ఏ మొక్కలకైనా మనం ఇదే ట్రిక్ను ఫాలో అయితే కింద కుండీలో చూసామనుకోండి, గొంగళి పురుగులు అవి డే టైం అవి దాక్కుంటాయి అన్నమాట కుండీ పక్కలంట. అప్పుడు పడినాయంటే కొంచెం కుండీలను ఇటు అటు పరిశీలిస్తే అవి దొరుకుతాయి అన్నమాట. దొరికేటప్పుడు వాటిని మనము నాశనం చేసేయాలి, లేకపోతే మన మొక్కలు బతకనివ్వన్నమాట. ఈ విధంగా దీన్ని నేను దాని నుంచి వేరు చేశాను. మీకు కూడా దవనంకి ఇటువంటి చూసారు, ఇప్పుడు మీకు చూస్తే క్లియర్గా తెలుస్తుంది అన్నమాట. ఇది మరి మ్యాటర్ అన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please subscribe my channel, share and like. మరో మంచి వీడియోతో ముందుకు వస్తాను. ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియోను చూస్తుండండి, ఫాలో అవుతూ ఉండండి.